దయ్యాల సినిమాలు ఎక్కువగా ఒక 100 హౌస్ ఓజా బోర్డు గేమ్ చుట్టూ తిరుగుతాయి. అయితే ఇప్పుడు మనం చెప్పుకోబోయే సినిమా ఓజా బోర్డు కన్నా పవర్ఫుల్ గేమ్ తో మొదలవుతుంది. ఒక మంత్రగత్తె 4 శతాబ్దాల క్రితం సృష్టిస్తుంది. అయితే ఈ స్టోరీ ప్రజెంట్ లో రన్ అవుతుంది. ఈ బోర్డు వల్ల భయంకరమైన సంఘటనలు జరుగుతాయి. ధైర్యం ఉన్న వాళ్ళు లైట్ ఆఫ్ చేసి చూడండి, ధైర్యం లేని వాళ్ళు లైట్ వేసుకుని చూడండి. ఈ సినిమా పేరు ఏ ఓటీటీలో ఉంది అనే వివరాలకు వెళ్లే ముందు వీడియోని ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. Emily ఒక పాత బిల్డింగ్ తీసుకుని కాఫీ షాప్ ఓపెన్ చేయాలని ప్లాన్ చేస్తుంది. రినోవేషన్ చేస్తుంటే ఎమిలీకి ఒక పాత దుమ్ము పట్టిన which board దొరుకుతుంది. ఇది సాధారణ ఓజా బోర్డు కాదు. దీనిని 17వ శతాబ్దంలో ఫ్రాన్స్ లో ఒక శక్తివంతమైన విచ్చు తయారు చేసింది. ఆ విచ్ని ఆమె విలేజ్ వాళ్ళు రాళ్లతో కొట్టి బయటకు విసిరేశారు. ఆమె చచ్చిపోయే ముందు ఆ బోర్డుని స్పిరిట్ వరల్డ్ కి గేట్వేగా మార్చేసింది. ఎవరైతే దీనితో ఆడతారో వాళ్ళ శరీరం ఆ స్పిరిట్స్ కి ఇల్లవుతుంది. ఎమిలీ మొదట్లో దాని గురించి తెలియక ఫ్రెండ్స్ తో జస్ట్ ఫన్ కోసం బోర్డుతో ఆడుకుంటుంది. అంతే, వెంటనే బోర్డు కదలడం మొదలవుతుంది. ఎమిలీకి మాత్రం ఒక్కసారిగా గొంతు మారిపోయి వేరే వాళ్ళలా మాట్లాడడం లాంటివి చేస్తుంది. ఆమె ఫ్రెండ్ క్రిస్టియన్ భయపడి ఒక మంత్రగాడి దగ్గరికి వెళ్తాడు. ఇది ఒక భయంకరమైన ఆత్మలకు ద్వారమని చెప్తాడు. అయితే ఆ మాంత్రికుడు హెల్ప్ చేయడానికి బదులు ఆ బోర్డు పవర్ ని కాజేయాలని ప్లాన్ చేస్తాడు. ఇక అక్కడి నుంచి హారరు మరింత భయంకరంగా మొదలవుతుంది. ఎమిలీ పూర్తిగా పాసెస్ అయిపోతుంది. క్రిస్టియన్ ఆమెని బోర్డు నుంచి దూరం పెట్టడానికి ట్రై చేస్తాడు. కానీ మంత్రగాడు రివర్స్ గేమ్ ఆడతాడు. బోర్డుని నాశనం చేయడానికి బదులు దాన్ని మరింత యూజ్ చేసి ఎమిలీని పూర్తిగా కంట్రోల్ చేస్తాడు. ఎమిలీ శరీరంలో విచ్చు పూర్తిగా ఎంట్రీ ఇచ్చేస్తుంది. క్రిస్టియన్ ఒకడే ఇద్దరితో ఫైట్ చేయాల్సి వస్తుంది. బోర్డు డిస్ట్రాయ్ అయితేనే ఎమిలీ బతుకుతుందని తెలుస్తుంది. చివరికి ఎవరు బతికారు, ఎవరు చనిపోతారు, బోర్డు డిస్ట్రాయ్ అయ్యిందా అనే విషయాలను తెలుసుకోవాలనుకుంటే ఈ హారర్ సినిమాని మిస్ కాకుండా చూడండి. ఈ American supernatural horror movie పేరు వచ్చేసి which board. ఈ మూవీ 1986 క్లాసిక్ which బోర్డుకి రీమేక్. 2025 ఆగస్టు 15న థియేటర్స్ లో విడుదలైన ఈ సినిమా ఇప్పుడు అమెజాన్ ప్రైమ్ లో 100 నిమిషాల వీడియోతో స్ట్రీమింగ్ అవుతుంది.